హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పజీరో బండి ఎలా ఆటో నడపాలో చూద్దాం రండి. ఇది ఆటోమేటిక్ బండి. ఇది గేర్ వచ్చేసి ఆటోమేటిక్ గేరు. ఇక్కడ చిన్న బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కి గేర్స్ వేయచ్చు. బ్రేక్ నొక్కి ఆ బ్రేక్ నొక్కితే బటన్ ఫ్రీ అయిపోతుంది. ఆ తర్వాత గేర్స్ వేయచ్చు, అది రివర్సు. తర్వాత వచ్చి న్యూట్రల్, దాని తర్వాత డ్రైవ్. ఇది డ్రైవ్ మోడ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చి హ్యాండ్ బ్రేక్. హ్యాండ్ బ్రేక్ ప్రెస్ చేసి కిందికి అంటే బ్రేక్లు ఫ్రీ అయిపోతాయి. ఆ బటన్ నొక్కి గేర్ వేస్తే ఫ్రీ అయిపోతుంది. డ్రైవ్ మోడ్ ఇప్పుడు వెళ్ళొచ్చు మనం. ఇది హ్యాండ్ బ్రేక్. హ్యాండ్ బ్రేక్ మళ్ళీ పార్కింగ్ చేసేటప్పుడు సీదా అలా తొందరగా వేయకూడదు, సింగిల్ సింగిల్ ఒకటి ఒకటి వేయాలి. దాని తర్వాత వచ్చి ఇది చిన్న గేరు. ఇది టూ, ఇది వచ్చి two tyre, four four by four. ఇది టూ హెచ్ ఉంటే సింగిల్, అదే లోడ్ ఉన్నా అనుకో ఫోర్ హెచ్ ఫోర్ హెచ్ అలా అలా వేసుకుంటే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి. ఇది వచ్చి A C button, A C off, A C on, A C on. తర్వాత వచ్చి ఇది మోడ్స్. ఈ మోడ్స్లో మనం మోడ్ వేసుకో చేంజ్ చేసుకోవచ్చు వెదర్ను బట్టి. ఏసీ తగ్గించాలంటే ఇది ఆటోమేటిక్, తగ్గించాలి పెంచాలంటే ఇది ఇలా ప్రెస్ చేసుకుంటూ పోతే అయిపోతుంది. ఇది వచ్చి మనకు ఇది వచ్చి మనకు టేప్ సిస్టమ్. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇది మనకు పని చేస్తలేదు అలా. ఇక ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ ఫ్రెండ్స్. ఆటోమేటిక్ బండి అంటే మన వాళ్ళు అనుకుంటారు ఎంతో ఇది హార్డ్ ఉంటుంది కావచ్చు అనుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్?